హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to మన Radhika YouTube channel. తొలి ఏకాదశి రోజు గిరి ప్రదక్షిణకి వెళ్ళాము మేము. అక్కడ మధ్యలో అలసిపోయిన వారి కోసం అల్పాహారశాల ఒకటి కనిపించింది. అక్కడ టిఫిన్ చేయడానికి, టీ తాగటానికి కానీ కూర్చొని రిలాక్స్ అవ్వడానికి చాలా బాగుంది వాతావరణం అంతా. మీరు చూడొచ్చు ఈ వీడియోలో. అదంతా నగరి వనం అని అక్కడ ఒక పార్క్ కానీ, ఆ పార్కులో పిల్లలు ఆడుకోవడానికి సంబంధించి ఉయ్యాల్లో, జారుడు బల్లలో, అప్ అండ్ డౌన్స్ అన్నీ చాలా బాగున్నాయి. అక్కడ కాయలు కూడా అమ్ముతున్నారు. మామిడికాయలు, డ్రాగన్ ఫ్రూట్స్, బొప్పాయిలు అవన్నీ కూడా అమ్ముతున్నారు. గిరి ప్రదక్షిణకి వెళ్ళిన వాళ్ళకి ఎవరికైనా అవసరమైతే అక్కడ టిఫిన్ చేయొచ్చు, టీ తాగొచ్చు, వాటర్ దొరుకుతున్నాయి, అన్నీ దొరుకుతున్నాయి. ఇదే ఆ పార్క్.